స్వామి శరణమయ్యప్ప. అందరూ ఎలా ఉన్నారు స్వాములు? నేను బాగున్నాను స్వాములు, అందరూ బాగున్నారు స్వాములు. నేను ఎక్కడున్నాను తెలుసా? మహాశివుడు అనగా మా తండ్రి దగ్గరికి వచ్చేసాను. అందరూ నాతో పాటు వచ్చిన అందరికీ దర్శనం ఇప్పిస్తాను. అలా లోపలికి ఎంట్రింగ్ కావాలి, జస్ట్ పది రూపాయల టికెట్ అన్న. ఓకే తీసేసుకుందాం, ఇబ్బంది ఏముంది. అలా పది రూపాయల టికెట్ తీసుకుని కొంచెం ముందుగానే మా అన్న గణపయ్య ఎదురుగా కూర్చొని, తమ్ముడు నా ఆశీర్వాదం తీసుకోమన్నాడు. అన్న నీకు తప్ప ఎవరు తీసుకున్నా అలా ఆశీర్వాదం తీసుకొని లోపలికి పోయి జగన్మాత అదృష్టాన్ని కొద్ది మా మాత కూడా ఇక్కడే ఉంది. ఇక్కడే నాకు అదృష్టం ఇచ్చేసి తండ్రి దగ్గరికి జాగ్రత్తగా వెళ్ళి ఆశీర్వాదం ఇచ్చింది. అలా ముందుకెళ్ళగానే అబ్బాబ్బాబ్బా చూడలేను మా తండ్రి ఎన్ని రూపాలు ఎన్ని అవతారాలు, వెయ్యిన్ని నూట పదహారు లింగాలలో అలా నాకు దర్శనం ఇచ్చాడు. అలా మా తండ్రిని తీసుకొని మీ అందరికీ చూపిస్తున్నా, అందరూ చూసి దర్శనం ఇచ్చుకోండి తమ్ముడు. అయితే ఎక్కువసేపు శాంతి లేదు నాయన, అక్కడ మాత్రం మనకి వీడియో తీసే అవకాశం లేదు. అయినా పర్లేదు చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడి నుంచి వెళ్ళిపోగానే బయటికి రాగానే అద్భుతమైన ప్లేసు అన్నింటినీ చూడండి. ఈ చెట్లు, వాతావరణం, మా తండ్రి గారు ఇక్కడ చాలా ఆనందంగా ఉన్నారు. అందరూ వచ్చేయండి, చూసేయండి. ఇది ఎక్కడో అనుకోకాకండి, టంగుటూరు బెట్రగుంట రోడ్డు. అందరూ వచ్చి చూసేయండి పంచముఖ శివలింగం చూసుకోండి. ఇక్కడతో వీడియో అయిపోయింది అనుకోమాకండి, మళ్ళీ ఇలాంటి వీడియోలు చాలా వస్తాయి. లైక్లు కొట్టండి, షేర్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో మాత్రం హరహర మహాదేవ్ అని పెట్టండి.